నమస్కారం. ముందుగా vgrnews ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో విజయరథం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా జనసేన నాయకులు కార్యకర్తలు కలిసి పట్టణంలోని ఆంజనేయ స్వామి గుడి వద్ద విజయరథానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడి నుండి బయలుదేరి పోలేరమ్మ గుడి మీదుగా పాత బస్టాండు, పాత ఎంఆర్ఓ ఆఫీసు సర్కిల్ నుండి కాశీపేట సర్కిల్ వరకు యువత భారీ బైక్ ర్యాలీతో పాటు విజయరథ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వెంకటగిరి నియోజకవర్గంలోని అన్ని మండలాల నుండి జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ ఒక జనసేన టీడీపీ కూటమితోనే సాధ్యం.
నా శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు వెంకటగిరిలో ఎంత భారీ ఎత్తున గూడూరు వెంకటేశ్వర గారి నాయకత్వంలో జనసేన కోసం నేనంటూ సైతం ప్రజల కోసం ఎక్కడ ప్రజా సమస్య ఉన్నా కూడా నేనున్నానంటూ వెన్ను తట్టి ప్రజా జన సైనికులు కావచ్చు, ప్రజలకు కావచ్చు వెన్నుదండలు ఉంటూ అతని కృషితో అతను సంపాదించుకున్న కొంతదా కొంతగా అతనికి ప్రజలకు దానం చేస్తూ ముందుకెళ్తున్నాడు. ఇలాంటి నాయకుడిని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఎక్కడో వచ్చి ఎక్కడి నుంచో కోటా వాకాడు ఒక నాయకుడు వచ్చి ఇక్కడ మనకు వెంకటగిరిలో అభివృద్ధి చేస్తారంటే మీరు నమ్ముతారా? మనం లోకల్గా ఉండే నాయకుడిని నమ్మాలి, మన గూడూరు వెంకటేశ్వర గారి నాయకుడిని నమ్మాలి. ఎందుకంటే ఇక్కడ ఏ సమస్య వచ్చినా పక్కన పీవీఎంఎస్ ఉంది, అన్న నాకు ఈ సమస్య వచ్చిందంటే నీకు ఎన్నుకునే అవకాశం ఉంది. ఎక్కడో గూడూరు వాకాడు దగ్గర ఉన్న నాయకుడిని మనం అడగలుగుతామా? కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు కానీ నాయకులు కానీ జన సైనికులు కానీ గుర్తుంచుకోవాలి. దీంతో పాటు నెక్స్ట్ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించి అఖండ మెజారిటీతో వెంకటగిరిలో నియోజకవర్గంలో సృష్టించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన గూడూరు వెంకటేశ్వరన్న గారికి, మల్లేశ్వరన్న గారికి, కొల్ల విజయలక్ష్మి గారికి, అలాగే నా తోటి జన సైనికులు ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుసుకుంటూ, hello A P, hello A P, hello A P, Gudur Venkateswarana గారి నాయకత్వం, జై జనసేన, జై janasena, pavan కళ్యాణ్ గారి నాయకత్వం, pavan కళ్యాణ్ గారి నాయకత్వం, pavan కళ్యాణ్ గారి నాయకత్వం.
హలో ఏపీ, రానున్నది జనసేన టీడీపీ కూటమి. హలో ఏపీ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను. కృతజ్ఞతలు.
ప్రభాసమాన తేజమై ప్రచండ చండ ప్రళయకాల మట్ట మట్ట మందిరాల నిలయ డమరునాదమై.
వెంకటగిరి నియోజకవర్గంలో అద్భుతంగా విజయరథం వారాహి, అదేవిధంగా వెంకటగిరి నియోజకవర్గం నుంచి విజయ శంఖారావం పూరిస్తూ రాబోయే ఎలక్షన్కి మేము సంసిద్ధం, మీరు సిద్ధం కాదు మేము సంసిద్ధం అని నా వాక్యంగా జగన్మోహన్ రెడ్డికి ఈ వాక్యాన్ని మేము దేనికైనా సంసిద్ధమే, janasena నాయకులు దేనికైనా సంసిద్ధమే. కాబట్టి ఈరోజు మనం మన బిడ్డ అని చెప్పి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు నయవంచకుడు ప్రతి విషయంలో ప్రతి ప్రజల్ని వంచన చేస్తూ కరెంటు బిల్లు కాడి నుంచి దాదాపుగా తొమ్మిది సార్లు కరెంటు బిల్లును పెంచినటువంటి ఏకైక ముఖ్యమంత్రి. ఇంటి పన్ను, కొలాయి పన్ను, చెత్త పన్ను, ఇంకా పోతే బడుగు బలహీన వర్గాలకి ఆ పన్ను పోటు తప్పకుండా ఉంది. అదేవిధంగా విద్యార్థులకి, అదేవిధంగా ఉద్యోగాలు రాక ఎంతో మంది యువకులకి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేస్తానని చెప్పి ఇంతవరకు జాబ్ క్యాలెండర్ వేసినటువంటి పరిస్థితి లేదు. ఇంక ఎలక్షన్ రెండేళ్ల టైంలో పెద్ద దగాకోరు ఈ సీఎం డిఎస్సి అని చెప్పి ఇప్పుడు ప్రకటించడం చాలా దారుణమైన విషయం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ పాత బస్ స్టాండ్కి ఇక్కడ వెంకటగిరికి నాకు చాలా అనుకూలం. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను. ఇదే ఇక్కడ అది ఆ షాప్లోనే నేను ఇక్కడ వచ్చి బోండాలు హోటల్ పెట్టుకుని ఇక్కడే నడిపాను. గత పదేళ్ళు ఇక్కడే ఉన్నాను ఈ సెంటర్లో. చాలా మందికి నేను తెలుసు ఎంత కష్టపడి వచ్చానో. నేను నా డ్రీమ్ ఎప్పటికైనా సరే రాజకీయాలు రాణించాలని చెప్పి ఈ కార్యక్రమంలో మా pavan కళ్యాణ్ గారు అభ్యుదయ భావాలు, అభ్యుదయ సిద్ధాంతాలు, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడేటువంటి మా pavan కళ్యాణ్ గారిని ఆయన పాటలో నడిచే విధంగా నేను కూడా ఈరోజు జనసేన పార్టీ జెండాను భుజాన మోసుకొని గత ఏడు సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగులో pavan కళ్యాణ్ గారిని మన నోటల్లో ఫస్ట్ పార్టీ అనౌన్స్మెంట్లో నేను నా ఫ్రెండు జానీ అని చెప్పి మేము కలవడం జరిగింది. ఆ రోజు నుంచి కొద్ది రోజులు జనసేన పార్టీని అబ్జర్వ్ చేసి జనసేన పార్టీ రెండు వేల పదిహేడులో ఎత్తుకున్న పుంజ కండ ఏదైతే ఉందో మన జెండాని దించకుండా ఈ రోజు కూడా ప్రతి సమస్య మీద ప్రతి సమస్య మీద పోరాడుతున్నది ఏకైక వెంకటగిరిలో జనసేన పార్టీ అని చెప్పి గుర్తించాలని చెప్పి తెలియజేస్తున్నాను. pavan కళ్యాణ్ గారు ఆశ pavan కళ్యాణ్ గారు ఆదిస్తే ఆదేశిస్తే వెంకటగిరి నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ బరిలో ఉంటుందని పాత బస్టాండ్ నుంచి తెలియజేస్తున్నాను. ఇంకోటి, వెంకటగిరి నియోజకవర్గంలో పాత బస్టాండ్ నుంచి తెలియజేస్తాం. వెంకటగిరి నియోజకం జనసేన అడ్డ. మీకు ఏ కష్టం వచ్చినా ఏ కిన్నీళ్ళు వచ్చినా మీకు అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నాను. నన్ను ఆశీర్వదించినటువంటి నాకు కన్న కన్న తల్లిదండ్రులకి, నన్ను ప్రేమిస్తున్నటువంటి జన సైనికులకి, pavan కళ్యాణ్ గారిని చూసి నాకు ఇంత ఇమేజ్ ఉంది కానీ నా సొంత ఇమేజ్ కాదు. ప్రతి ఒక్కరు pavan కళ్యాణ్ గారు జెండా పట్టుకుంటే వాళ్లే pavan కళ్యాణ్ గారని ఈ సభాముఖంగా ఈ రథయాత్ర ద్వారా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్, నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.